హాయ్, హలో, నమస్తే. Welcome to our channel D S P news. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అజయ్ గారు ఎలా చూడండి సార్.
ప్రతి సమస్యపై మా పోరాటం డిఎస్పి న్యూస్. రోటరీ ఇంటర్నేషనల్ రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు అమలాపురం నూతన అధ్యక్షునిగా RDS Prasad, secretary Akundi Pavan, treasurer Sasidhar Sriramulu ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కూటమి నాయకులు,
ఎంతో ఉత్సాహంగా
పార్టీలకు అతీతంగా నాయకులు పాల్గొని ఆర్డిఎస్ ప్రసాద్ను, సభ్యులను ఘనంగా సన్మానించారు.
అప్రతిష్టమైన రావడం జరిగింది. ఆనాటి నుంచి కూడా ఇక్కడ పౌరోహిత్యం చేస్తూ జ్యోతిష, ముహూర్త, వాస్తు శాస్త్రాల్లో పరిజ్ఞానం సంపాదిస్తూ అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ.
ఆయన తీరు తీయిస్తా.
అన్ని మన పండుగ పండుగ.
మొక్క జాతరని పట్టుకెళ్తా. ఆడే చేతి అట్టకండి మీరు. సురేష్ గారు ఎలా చూడండి.
టీము అదిరిపోవాలి. అరే, పెద్ద కెమెరా చూస్తున్నాడు ఆయన.
ఇంకోదేవుడు కట్ చేస్తే ఎడిటింగ్ అది చూసుకో.
డాక్టర్ పిఎస్విఎన్ ప్రసాద్ గారు, Youth Service Chairman Shri S S Ram Satish గారు, ఇంటర్నేషనల్ సర్వీస్ అప్రేట్ సురేష్ గారు, Public Image Chairman Shri Sastry Rao, Legal Service Chairman Shri M D Haridas గారు, Azhar గారు, Health Care Services P Nagabhushan గారు, గ్రాంట్ చైర్మన్ శ్రీ కడప ప్రసాద్ గారు, డివోషనల్ యాక్టివిటీ చైర్మన్ గా శ్రీ మాచిరాజు లక్ష్మీనారాయణ గారు, వీరందరూ కూడా వివిధ పోర్ట్ఫోలియోలతోటి.
చూడండి మేడం గారు, వేసి పక్క నుంచి వెనకాల లాక్కోండి వెనకాల.
ఇటు చూడండి, ఇటు చూడండి.
ఆ, మా కెమెరా.
ఇలా కెమెరా చూడండి.
నేను పైకి లేపినా మీరు లేపేస్తున్నారు. నేను ఎదురుకెళ్తే మీకు బొమ్మ రాదు.
వీడు చేతిలో చేయాలి. ఎలాగైనా చూడండి, పర్లేదు.
ఇటు చూడండి ఒకసారి.
మోడీ బాగుంటది. ప్రసాద్ గారు జనాలు కాదు.
రైట్, మేనేజర్ గారు, మేనేజర్ గారు ఇచ్చేయండి, బొకే ఇచ్చేయండి.
కానీ ఎలా చూడండి శశి గారు.
అనేక ఉపద్రవాలు రాకుండా కనుక తద్వారా ముందుగానే మీరు మీ సంస్థ ద్వారా అనేక అందరూ కూడా ముందుకు వెళ్తూ ఎంతో మందిని ఉత్తేజపరుస్తున్న
ఇలా కెమెరా చూడండి ఒకసారి అందరూ. ఒకసారి ఇటు చూడండి.
ఎగ్జిక్యూటివ్ సెక్రటరీగా శ్రీ గంటా వెంకటేశ్వరరావు గారు, జాయింట్ సెక్రటరీ కొల్లూరి ప్రసాద్ గారు, ట్రెజరర్ కె సత్య శ్రీరామ్ గారు, సార్జెంట్ ఆర్మ్స్ తోలేటి ప్రసాద్ గారు.
వేసాను, వేసిన తర్వాత ఆయన చీకట్లో ఉన్నాడు ఆయన. సార్ కొద్ది గ్యాప్ ఇవ్వండి సార్, లైటింగ్ లేదు ఆయన మీద.
సార్ అందరూ ఇటు చూడండి ఒకసారి.
ప్రసాద్ గారు ఇటు చూడండి.
ఐదు సెకండ్లు చూడండి.
అంతర్జాతీయంగా ఎంతో ప్రాముఖ్యత కలిగిన రోటరీ ఇంటర్నేషనల్ క్లబ్ ఈరోజు అమలాపురంలో నూతన కార్యవర్గం ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో అధ్యక్షుడిగా నేను, అంటే RDS prasad నా పేరు, అలాగే సెక్రటరీగా శ్రీ ఆకుని పవన్ గారు, ట్రెజరర్గా శశిధర్ శ్రీరామ్ గారు ఈరోజు ప్రమాణ స్వీకారం జరిగింది. మాతో పాటు ఇంకా పంతొమ్మిది మంది కార్యవర్గ సభ్యులు కూడా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అతిథులతో పాటు పట్టణ ప్రముఖులు అందరూ కూడా పాల్గొన్నారు. మేము ఈ అంతర్జాతీయ రోటరీ ఇంటర్నేషనల్ క్లబ్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడానికి మీ అందరి సహకారంతో ముందుకొచ్చాం.
అలాగే ఇకపై ప్రతి వారం ఒక సేవా కార్యక్రమం చేయాలని ఈరోజు మేము నిర్ణయించుకున్నాం. అలాగే అమలాపురం పట్టణంలో, అమలాపురంతో పాటు కోనసీమ వ్యాప్తంగా కూడా మాకు తగినంతగా మేము సేవలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే మీడియా మిత్రులందరికీ ఇక్కడ విచ్చేసి మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
రోటరీ క్లబ్ అమలాపురం అరవై ఏడు సంవత్సరాల వయసు కలిగిన రోటరీ క్లబ్ కి నలభై సంవత్సరాలు సుమారు ఉన్నటువంటి వ్యక్తుల్ని అధ్యక్ష కార్యదర్శులుగా తీసుకోవడం అనేటువంటిది, ఇందులో సభ్యులు స్వాభిలాష, స్వార్థం లేకుండా నిస్వార్థంగా పనిచేసే వాళ్ళకి బాధ్యతలు అప్పగించడానికి ఎలా సిద్ధంగా ఉంటారనడానికి ఈ రోటరీ సభ్యులే నిదర్శనం. రోటరీ ఆధ్వర్యంలో ప్రపంచవ్యాప్తంగా పోలియో ఎరాడికేషన్ అనేటువంటిది జరిగింది. ఇవాళ భారతదేశంలో ఒక్క పోలియో కేసు కూడా లేకుండా ఉండే విధంగా రోటరీ సంస్థ విశేషంగా కృషి చేసింది. అలాగే ప్రతి నెల ఒక కార్యక్రమాన్ని రూపొందించి ఆ కార్యక్రమాలకు అనుగుణంగా మన ముందుకు తీసుకుని వెళ్ళడానికి రోటరీ అమలాపురం తరపున రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి బాధ్యతలు స్వీకరించున్నాం. అలాగే ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి ఎందరో వ్యక్తులు ఈ రోటరీ సంస్థలో సభ్యులుగా ఉండి ఉత్తమమైనటువంటి ఆశయాలతోటి ప్రధానంగా విద్యార్థులకి సంబంధించి ఉన్నత విద్యావకాశాలని ముందుకి కల్పించడం కోసం, అలాగే ఆకలితో ఉన్న వాళ్ళకి ఆ ఆకలి తెలియకుండా ఉండే విధంగా వారి కార్యక్రమాలు నిర్వహించడం కోసం, అంతేకాకుండా లాంగ్ రన్ లో సస్టైనబిలిటీ ఉండేటువంటి కార్యక్రమాలు, అంటే హెల్త్ పరంగా చాలా ఖర్చు అయ్యేటువంటి విషయాల్ని అతి తక్కువ ఖర్చుతోటి వారికి అందించడానికి వీలయ్యేటువంటి డయాలసిస్ సెంటర్ కానీ, అలాగే క్యాన్సర్ కి సంబంధించినటువంటి వివిధ అంశాలని ఆ ప్రజల దగ్గరికి తీసుకుని రావడానికి రోటరీ సంస్థ కృషి చేస్తుంది. ఇందులో భాగంగా రోటరీ సభ్యులందరూ కూడా ఈ సంవత్సరం ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో విశేషమైనటువంటి కార్యక్రమాలతోటి ముందుకు వెళ్ళడానికి సిద్ధమై ఉన్నాం. అందుకు అందరూ కూడా సహకరించాలి. అంటే చిన్న కార్యక్రమాలు కాదు, ప్రజలకు ఉపయోగపడే ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి, వాటితోటి మేము ముందుకు వస్తాం. అందరూ కూడా రోటరీ సభ్యత్వం తీసుకున్నటువంటి వాళ్ళు సమానంగా నడుస్తూ ఇతరులు కూడా రోటరీకి భాగస్వామ్యం అందించాలని చెప్పి కోరుకుంటూ RDS prasad గారు అధ్యక్షులుగా, నేను కార్యదర్శిగా బాధ్యతలు నిర్వహిస్తూ రోటరీని ముందుకు తీసుకుని వెళ్తానని తెలియజేసుకుంటున్నాం. జై హింద్.